హలో దోస్తులు, నిన్న కేఎఫ్సి నుంచి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ పెట్టిన. ఏం చేద్దామని, వీడియో రికార్డ్ చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుందామని ఆర్డర్ పెట్టిన, వీడియో రికార్డ్ చేసిన. చివరిలో ట్విస్ట్ ఏంటంటే వీడియో సగమే రికార్డ్ అయింది, మధ్యలో ఫ్రేమ్ కరెక్ట్ లేదని అడ్జస్ట్ చేద్దామని ఆఫ్ చేసిన, మళ్ళీ ఆన్ చేయడం మర్చిపోయినా. తీరా 20 నిమిషాల తర్వాత తిన్న తర్వాత చూస్తే సారీ వీడియో లేదమ్మా అక్కడ. అట్లా అయిపోయింది నిన్న. ఇప్పుడైతే ఇంతకుముందు చిన్న ఇంటర్వ్యూ ఉండే మానసకి తీసుకెళ్ళిన, అక్కడ ఇంటర్వ్యూ అయిపోయింది. తర్వాత వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చిన. ఏం తినలే, నేను కూడా ఏం తినలే. ఉల్లిగడ్డలు ఎక్కడ ఉన్నాయమ్మా?
ఉల్లిగడ్డలు లేవు, అక్కడ రెండు ఉన్నాయి.
కొత్తిమీర కొంచెం.
ఉల్లిగడ్డలు పోయావు.
ఒక టమాటా, 3 పచ్చిమిర్చి. ఉల్లిగడ్డలు ఇవ్వమ్మా, రెండే ఉన్నాయి, మూడే ఉన్నాయి, ఖరాబ్ అయింది ఒకటి.
అంతే మరి, లేకపోతే
రెండు ఉల్లిగడ్డలు.
చాలా కోతిమీర.
కొత్తిమీర ఉంచవచ్చు కదా.
వేడి నీళ్ళలో ఆపుతాను, వచ్చింది.
ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది ఇక. నాకు తెలిసి పోయిన జన్మల కోళ్ళు నాకు ఏమో పాపం చేసిన అనుకుంటా. ఈ జన్మలో నేను కోడిని పూటకొకటి చంపేస్తాను. అయితే ముచ్చట ఏంటంటే ఆమె ఇన్ని రోజులు ఎప్పుడు పనికి పోలే. పెళ్ళై 6, 7, 8 సంవత్సరాలు కావచ్చు, ఎప్పుడు లెక్క పెట్టుకోలే, ఎప్పుడు కూడా పనికి పోలే. కానీ ఇప్పుడు ఏంటంటే లాస్ట్ 6 మంత్స్ ఒక 1 ఇయర్ అవుతుంది కావచ్చు, మాకు చిన్నగా ఒక హెల్త్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. లైక్ గ్యాస్ట్రిక్ లాగా, ఫుడ్ డైజెషన్ కాకపోవడం, కడుపు నొప్పి. అది ప్రాబ్లం నాకు మెడిసిన్ వాడిన రోజులు తగ్గుతుంది, మళ్ళీ తర్వాత స్టార్ట్ అవుతుంది. అయితే నాకు ప్రాబ్లం ఏంటంటే ఇవాళ ఇప్పుడు ఈరోజు ఫుల్ డే వర్క్ చేసిన అనుకో, రేపు లేవడం కష్టమైపోతుంది.
అంత రిస్క్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆమె కూడా పోతా అన్నది. పోతా అంటే జాబ్ చూడమంటే మన పెట్రోల్ మనకు తెలుసు కదా, ఇయర్ బడ్స్ అయినా neck bands, head phones and ఇంకా సౌండ్ బాక్స్లు ఉంటాయి. అక్కడ వాళ్ళకి ప్యాకింగ్ సెక్షన్ ఉంటుంది. అండ్ చిన్న చిన్న బర్డ్స్, హెడ్ ఫోన్స్ అలాంటివి వస్తాయి కదా, వాటిని వాళ్ళు మామూలుగా ప్యాకింగ్ చేయాలి. అది వర్క్. నియర్ బై హోమ్కి ఒక 4 కిలోమీటర్స్ నేనే పోయి డ్రాప్ చేయాలి, నేనే పోయి తీసుకురావాలి. ఓకే అని చెప్పేసి తను చేస్తా అంటే పోయి మాట్లాడినా, అయిపోయింది ఇంటర్వ్యూ కూడా. రేపు జాయినింగ్ అన్నమాట ముచ్చట అది. ఇంకా ఏం లేదు, ఈ గ్యాప్ టైంలో మార్నింగ్ 8:30కి పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి, 8:30 అంటే 9కి మళ్ళీ ఆమెను దింపేసి 9 to 1 వరకు నేను బయట వర్క్ చేసుకొని 1కు రిటర్న్ అయ్యి 2:30 వరకు స్కూల్ దగ్గరికి వచ్చి పాపను తీసుకొచ్చి మళ్ళీ 4కు బాబుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి 5, 6 వరకు మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను తీసుకొచ్చి ఇంట్లో డ్రాప్ చేసి ముగ్గురిని పిల్లలతో నేను 7కి అట్లా స్టార్ట్ అయిపోతా. మళ్ళీ నైట్ 12 వరకు చేసుకుంటాను. ఇది ప్లానింగ్. అసలు మరి సెట్ అవుతుందా సెట్ కాదా తెలియదు, కానీ అట్లయితే ప్లాన్ చేస్తాను. ఎందుకంటే ఒక్కరే చేయాలంటే కుదరట్లే. వీళ్ళు నాకు అయినంత వరకు చేసిన, ఇప్పుడు నాకు హెల్త్ కూడా సహకరించడం లేదు. నేను యూట్యూబ్లో చేసిన 10 వీడియోలల్లో ఒక 4-5 వీడియోలు నేను కుకింగ్ చేసినే ఉంటాయి. ప్రతి ఒక్కడు ఏమనుకుంటాడు తెలుసా, ఇంట్లో వీడు వంట చేస్తాడు అనుకుంటాడు. నేను కిచెన్లోకి వచ్చేది చాలా తక్కువ, వస్తే వాటర్ గురించి వస్తా, లేదు అన్నప్పుడు అసలు కిచెన్లోకే రాను. అన్నీ మన దగ్గరికే వస్తాయి. ఒకటే కేక, ఏయ్ ఏయ్ తీసుకురా అంటే అన్నీ వస్తాయి. ఎప్పుడో ఇట్లా ఒకసారి అట్లా వచ్చి గంజులు కూడా దొరుకుతలేము ఏమో, ఎప్పుడో ఒకసారి వచ్చి ఇలా చేయాలద్దా. బాధ ఏంటి తెలుసా, రాక రాక కిచెన్లోకి వస్తే ఏదో ఒక పెంట అయితే నేను ఎందులో ఒక వండితే నాకు ఎందులో వండాలో కూడా తెలియదు. అరే పెద్ద పెంట ఉంటుంది, వాళ్ళు ఎందుకు చేసినావు. ఒకసారి డైరెక్ట్ పాల గంజిలో చికెన్ చేసిన, నాకు తర్వాత తెలుసు పాల గంజి అని. తెల్లారినాక క్లాస్ ఉంటుంది. నిజంగా పెళ్లి తర్వాత ఆడోళ్ళు ఉరితే ఏం చేయాలో మీకు ఒక మంచి విషయం చెప్తా, పెద్ద సీక్రెట్. వాళ్ళు బాగా ఒర్రినప్పుడు ఏం చేయాలంటే ఈ చెవితోటిని ఈ చెవితోటి వదిలేయాలి. కాదు కూడా దాని మధ్యలో మాట్లాడినాం అనుకో, రాత్రికి ఫుడ్ కట్టు బేటా.
రావట్లేదు, పెద్ద మంట వచ్చిందిరా బాబు. చికెన్ ఇట్లా ఒక 5 to 10 minutes వాటర్లో నానబెట్టి ఉంచినాం అనుకో, ఆ పీస్ అనేది చాలా జ్యూసీగా అవుతుంది. లైక్ ఈ వాటర్ అంతా పీల్చుకుంటుంది కదా, మళ్ళీ కుక్ చేసినప్పుడు కూడా అదే వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి చాలా జ్యూసీగా ఉంటుంది. సంవత్సరంలో 365 రోజులు ఉంటే ఖచ్చితంగా 265 రోజులు నేను చికెనే తింటాను. అదేంటో నాకు తెలియదు. ఓయ్, ఆయిల్ లేదు కదా ఇలా ఉన్నది. అందరు కూడా ఇలా ఆయిల్ క్యాన్స్కి అలవాటు కండి. ఒకసారి ఒక 3 మంత్స్ మీకు యూజ్ చేసిన తర్వాత దీనిలో ఉండే లాభం ఏంటో నష్టం ఏంటో మీకు అర్థమైపోతుంది. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిదని చెప్తారు, కానీ నిజంగా ఎవరైతే వెయిట్ గెయిన్ కావాలనుకుంటున్నారో ఆయిల్ ఎక్కువ తినండి. ఎవరైతే వెయిట్ లాస్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళైతే ఆయిల్ తక్కువ తినండి. నాకు నాన్ వెజ్లో రెండే కూరలు వచ్చు, చికెన్, మటన్. ఈ రెండు కూడా నేను ఎట్లా చేసుకునేదంటే, అమ్మ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళంతా అక్క చెల్లెలు మీటింగ్ పెడితే 5-6 డేస్ అంటే అతుక్కపోతారు. ఆ టైంలో నేను ఒక్కనే ఉండేది ఇంటికాడ. వేరే ఏం కుక్ చేసుకోవాలన్నా పెద్ద రిస్క్. అప్పుడైతే మా అంతా 40-50 రూపీస్ చికెన్ తీసుకొచ్చుకుంటే నా ఏమో ఇద్దరు దొంగలు ఉండేది. మాకు పొద్దున సాయంత్రం అయ్యేది. ఇంట్లో ఎవరు లేరంటే ఫ్రెండ్స్ ఎట్లుంటారు. మంచిగా చికెన్ చేసుకొని మందు పెట్టుకొని కూర్చునేది. దోస్తులతోటి మనం ఎంత అన్ని మంచి విషయాలు నేర్చుకుంటామో అన్ని చెడు అలవాట్లు కూడా నేర్చుకుంటామని అంటారు. అది నిజమే. ఎందుకంటే నాకు ఫస్ట్ ఆల్కహాల్ అలవాటు అయిందైతే ఫ్రెండ్ తోటే, అది కూడా బలవంతంగా రెచ్చగొట్టి. నాకు బ్రాండ్ కూడా ఐడియా ఉంది, ఇంకా ఎంసీ డైట్ ఫస్ట్ నేను తాగింది, ఎంసీ డైట్ తాగిన. ఫస్ట్ ఎంసీ డైట్ తాగిన.
ఆ రోజు నాకు తెలిసి అది నేను సిట్టింగ్ తాగింది ఎప్పుడంటే 31st, అది డిసెంబర్ 31. ఆ రోజు ఎంసీ డైట్ తాగి 90 తాగిన తర్వాత రోడ్డు మీద సీసాలు పగలగొట్టినాను. ఫస్ట్ టైం తాగినప్పుడు అంటే ఫస్ట్ టైం నేను ఆల్కహాల్ తీసుకున్నప్పుడు అది ఎట్లుండే అంటే ఏం అర్థమవుతలేదు, ఒక స్వర్గం, ఏం చేస్తానో తెలియదు, మొత్తం లోపల తెలియని బలం. అప్పుడు నేను ఇంకెట్లున్నా అంటే కట్టపుల్ల లెక్కున్నా, కానీ మొత్తం అందరి మీదకి పోతాను. ఆ రోజు నైట్ లవ్ లెటర్ రాసిన. తాగినప్పుడు ఏదైతే మనం చేయొద్దు అనుకున్నామో అవే చేస్తాం. ఇంకా అందులో నేను మహా డేంజరు. కాకపోతే కొన్ని బై బ్లడ్లో కూడా ఉంటాయి అంటారు కదా. మా ఇంట్లో మా ఫ్యామిలీలో అంటే ఆల్కహాల్, నాన్ వెజ్ కంపల్సరీ ఉంటాయి. మా ఫ్యామిలీ మొత్తంలో ఎవరిని చూసుకున్న ప్రతి ఒక్కరు ఆల్కహాల్ తాగుతారు, నాన్ వెజ్ ఎక్కువ తింటారు మా ఫ్యామిలీలో. నాకు తెలిసి అవే లక్షణాలు మనకు వచ్చినాయని అనుకోవచ్చు, కానీ అందరికీ రావు కదా. ఇలాంటిది గ్రిల్ పెట్టి కాల్చుకొని తింటుంటుంది మామ వేరే. స్టఫ్లకు మాత్రం చికెన్ మించింది వేరేది లేదనుకుంటాను. చూడండి ఇట్లా. నేను పొయ్యి మీద నూనె పెట్టి ఇవన్నీ ఆటలాడతాను. మహా మేధావి. కూర అయిపోవాలి, తినాలి. టైం 11:30 అవుతుంది. కానీ ఇప్పుడు ఇంత నాన్ వెజ్ తింటున్నా కదా, అసలు నా పెళ్ళికి ముందు నాన్ వెజ్ అంటే వీక్లీ నాకు తెలిసి సండే అంతే, వీక్లీ ఒక్కసారి సండే. నాకు పెళ్లి తర్వాత నాన్ వెజ్ ఎక్కువ అలవాటు అయింది, అది కూడా మానస చేయబట్టి. అసలు గట్టిగా మాట్లాడితే నాకు నాన్ వెజ్ టేస్టే తెలియదు అప్పుడు. కానీ కొంతమంది చెప్తారు కదా వెయిట్ గెయిన్ కావడానికి నాన్ వెజ్ తినాలని. అది ఫస్ట్ కొద్ది రోజులు నేను అబద్ధం అనుకున్నా, తర్వాత తెలిసింది నిజమే అని. నేను నాన్ వెజ్ గట్టిగా తినడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసి ఒక 6 మంత్స్లో 10 kgs ఈజీగా పెరిగిన, ఏర్పడకుండా. ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఇప్పుడు ఏమొచ్చిందంటే, అప్పుడు వెయిట్ మంచిగా గెయిన్ కావాలనుకున్నా, ఇప్పుడు ఏమైందంటే వెయిట్ లాస్ కావడానికి కష్టపడుతున్నా. కానీ అది అయ్యే పని కాదు. మొత్తం ఇంత పెద్ద పెరిగిన తర్వాత దింబడి వెయిట్ గెయిన్ అయినంత ఈజీ కాదు వెయిట్ లాస్ కావడం.
చికెన్ పొయ్యి మీద వేసినాం కాబట్టి దాన్ని కలపకుండా ఒక 10 నిమిషాల దాకా అట్నే ఉంచితే మొత్తం మంచిగా పీసుకు పడుతుంది ఆయిల్ కూడా. దాని మీద పెట్టడానికి మూత దొరుకుతలేదు. సెట్టు ఏదో ఒకటి దాని మీద అతికిందంటే ఇక దాని మీద ఫిక్స్. అంత పర్ఫెక్ట్గా సెట్ కావాల్సిన అవసరం లేదు. నేను కుకింగ్ అంటే పెద్ద ఏమో అనుకున్నా కానీ తర్వాత నాకు అర్థమైంది ఏం తెలుసా, కుకింగ్ అంటే ఇప్పుడు మనము కొన్ని దగ్గర వంటలు తిన్నప్పుడు ఉప్పు సప్పగా అవుతుంది, కారం ఎక్కువ అవుతుంది. ఇవి వీళ్ళు పర్ఫెక్ట్గా కుక్ చేసేది ఏం లేదు. ఇప్పుడు కారం ఎక్కువైంది అనుకో 2 నిమ్మకాయలు పెడతారు, గింత ఉప్పు చల్లుతారు. ఉప్పు సప్పగా అయింది అనుకో గింత ఉప్పు వేస్తారు, అంతే. అదే కుకింగ్ మంచిగా ఉన్నట్టు ఏం లేదు. మసాలాలు గట్టిగా వేస్తారు అంతే. వాళ్ళు చేసే కుకింగ్ అదే. మనం వాళ్ళు ఉబ్బా అవి ఘోరంగా చేసిండు ఇరగదీసిండు అనుకున్నాం కానీ ఇరగదీసేది పలగదీసేది ఏం లేదు, అదే కుకింగ్. మనకు ఎక్కడ పర్ఫెక్ట్ కుకింగ్ అంటే ఇప్పుడు మనం 5 స్టార్ హోటల్స్ కానీ పెద్ద పెద్ద హోటల్లో పోయినప్పుడు మనకు అక్కడ చెఫ్ చేస్తాడు వేరే, ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్ చెఫ్స్ కాబట్టి వాళ్ళు చేసే విధానం మొత్తం కంప్లీట్లీ వేరే ఉంటుంది. వాళ్ళు కొలతలైనా ఏదైనా వాళ్ళు వేరే ఉంటుంది. మా గ్యాంగ్లో కూడా కొంతమంది ఉన్నారు, తాగిన తర్వాత పెద్ద పులి వేసం వేసి డైరెక్ట్ కూర చేస్తారు, మళ్ళీ ఎవడు బువ్వ తినద్దు, కూర అయిపోతుంది ఇక అయిపోయినాక తిందామని. ఇవైతే ఇవాటికి ముచ్చట్లు. చాలా ఒక 4-5 డేస్ నుంచి వెళ్ళి ఏదో ఒక వీడియో రికార్డ్ చేయాలనుకుంటున్నా. నిన్ననైతే పెద్ద దెబ్బ పడ్డది, పెట్టిన వీడియో రికార్డ్ చేసిన మధ్యలో స్మాష్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ టైం మళ్ళీ కేఎఫ్సి వీడియో తీయడానికి నేను ట్రై చేస్తా. అండ్ బాయ్ బాయ్. వెళ్ళేటప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన దోస్తులకు ఒక 10 మందికి షేర్ చేయర్రి. ఉంటాను మరి ఇక.